ఒక జరిగిన సంఘటన మీ ముందుకు నేను తీసుకొస్తున్నా ఈరోజు. అమెజాన్ అడవుల్లో పోయిన సంవత్సరం ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో ఒక ఫ్యామిలీ ఆ అడవిని చూద్దామని చెప్పి ఒక చిన్న హెలికాప్టర్ తీసుకొని వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి వాళ్ళు ఆ అడవి చాలా పెద్దది, ఒక ఆరేడు దేశాల్లో విస్తరించి ఉంటుంది అది సరిహద్దుల్లో. అంత పెద్ద యొక్క అడవి అమెజాన్ అడవి అంటే. దానికి ఒక పేరు కూడా ఉంది, ప్రపంచానికి ఊపిరితిత్తులని. అక్కడి నుంచి వచ్చే గాలి కొన్ని దేశాలకి ఆక్సిజన్ అందిస్తుందట. అది టెన్త్ క్లాసు పాఠాల్లో కూడా అంతకుముందు పెట్టున్నారు. అయితే అలాంటి పెద్ద కీకరమైన అడవి అది, ప్రపంచంలోనే దానికి మించిన అడవి లేదు. అది వందలు కాదు ఏಳು కిలోమీటర్ల చుట్టూ ఉంటుంది అనమాట. అది పెద్ద అడవి, అది అంత విస్తీర్ణం భూభాగంలో భయంకరమైన అడవి. ఆ అడవిలో వీళ్ళు పోయినటువంటి ఆ హెలికాప్టర్కి టెక్నికల్గా ప్రాబ్లం వచ్చేసింది, ఇంకా పైన నడట్లే. అప్పుడు ఆ పైలట్ ఎంత ప్రయత్నం చేసినా ఏం చేయలేకపోయాడు. ఎంత దించుదామన్న చెట్లు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. ఒక దగ్గర మోటిచ్చేసాడు. అది పడిపోయింది, కొట్టుకొని పడిపోయింది. పడిపోయినప్పుడు వెంటనే పైలట్ చచ్చిపోయాడు. దాంట్లో ఒక తల్లి నలుగురు పిల్లలు ఉన్నారు. ఒక తల్లి నలుగురు పిల్లలు ఉన్నారు. తల్లికి తీవ్రమైన గాయాలు తగిలాయి, రక్తస్రావం అయిపోయింది. పిల్లలకు కూడా చిన్న చిన్న గాయాలు తగిలాయి కానీ అంత ప్రమాదం ఏమీ కాదు. అయితే ఆ తల్లి పైలట్ చనిపోయాడు. కీకరణమైన అరణ్యము, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కొర ప్రాణంతో బిడ్డల కోసమని కొట్టుకులాడుతూ నాలుగు రోజులు బతికిందంట. ఎవరు? ఈ బిడ్డల్ని ఎట్ట కాపాడుకోవాలని కొర ప్రాణంతో నాలుగు రోజులు బతికిందట. నాలుగు రోజులు బతికి ఆమె కూడా చచ్చిపోయింది. ఇంకెవరున్నారు? నలుగురు పిల్లలు ఉన్నారు. పెద్ద అమ్మాయికి పదమూడు సంవత్సరాలు, రెండో అబ్బాయికి తొమ్మిది సంవత్సరాలు, మూడో అమ్మాయికి నాలుగు సంవత్సరాలు, లాస్ట్ బిడ్డకి పదకొండు నెలలు. ఈ నలుగురు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అక్కడ ఎట బతకాలా, ఎట బయటికి రావాలా? ఈ పదమూడు సంవత్సరాల అమ్మాయి ఉందే, ఆ అమ్మాయి పేరు లెస్లీ. ఆ అమ్మాయి ఏం చేసిందంటే, అర్థమైపోయింది సిచ్యువేషన్ ఆ అమ్మాయికి.
ఇక ఇక్కడి నుంచి పోవటం అనేది చాలా కష్టం. అయితే ఇప్పుడు మనం ధైర్యంగా లేకపోతే ఈ బిడ్డలను మనం కాపాడుకోలేం అనుకుని వెంటనే ఆ బిడ్డలందరినీ బయటకు తీసుకొని వాళ్ళు ఎత్తుకోపోయినటువంటి స్నాక్స్, బిస్కెట్లు అనేవి లేకుంటే చిన్న చిన్నవి ఉంటాయి కదా ఎత్తుకోపోవడానికి, అవన్నీ తీసుకొని నీళ్ళు బాటలు తీసుకొని ఆ యొక్క పిల్లల్ని ఎక్కడ పెడితే బాగుండదని ఎతికి చుట్టుపక్కల తిరిగి ఒక చెట్టు త్వరలో ఎత్తుకొని పెట్టేసిందంట. ఎక్కడ? ఒక చెట్టు త్వరలో. ఎందుకంటే భయంకరమైన అడవి అది, కొండ సెలవులు భయంకరంగా ఉంటాయి, భయంకర సింహాల పులులు ఉంటాయి, భయంకరమైన కీటకాలు ఉంటాయి, అటువంటి అడవి అది. ఆ అమ్మాయి ఏం చేసిందంటే, ఏ రోజుకైనా ఈ హెలికాప్టర్ని ఎత్తుక్కోవడానికి వస్తారు, వచ్చినప్పుడు దాకైనా మనం ధైర్యంగా ఉండాలా, ఎలా బ్రతికించుకోవాలని ఆ పిల్లలకి ఆ బిస్కెట్లు అవి పెడుతూ, అక్కడ దొరికిన ఆ పళ్ళు ఆకులు కోసుకొచ్చి పెడుతూ, ఆ నీళ్లు దాపిస్తూ ఆ త్వరలో పెట్టుకుని ఉంది. నలభై రోజులు అయిపోయింది. ఎన్ని రోజులు? నలభై రోజులు అయిపోయింది. నలభై రోజుల తర్వాత రెస్క్యూ టీం పోయి ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ పోయి హెలికాప్టర్ కనుక్కున్నారు. పిల్లలు లేరు, రెండు శవాలు ఉన్నాయి, పిల్లలు లేరు. అప్పుడు అదంతా పరిశీలన చేస్తానంట ఆఫీసర్లు, వచ్చిన ఆఫీసర్లు. ఒక ఆఫీసర్ గమనించాడు, ఏమని, వాళ్ళు ఎత్తుకోపోయినారు కదా ఆ స్నాక్స్, ఆ చిప్స్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, కవర్లు ఉంటాయి కదా, వాటిని చించి ముక్కలు ముక్కలుగా చేసి ఆ హెలికాప్టర్ పడిపోయిన కాడి నుంచి ఒక పోసుకుంటా పోయి ఉన్నారు ఒక పక్కకి, అంటే వేసుకుంటా పోయి ఉన్నారు. ఒక ఆఫీసరు, తెలియగల ఆఫీసరు గమనించి, ఈ కాగితాలు ఇలా వేసారంటే ఏదో మెసేజ్ మనకి ఇవ్వటానికి వేశారు, ఈ కాగితాలు ఏడవరకు ఉన్నాయో ఆడవరకు పోయి చూడండి అని చెప్పారంట. ఆ కాగితాలు ఎంబడి పోతూ ఉంటే ఒక చెట్టు వచ్చింది. ఆ చెట్టు త్వరలో ఇల్లు నలుగురు ఉన్నారు. ఏ త్వరలో అప్పటికే ప్రాణాలతో ఉన్నారు, కానీ చాలా నీరసించిపోయినారు, బకసిక్కిపోయినారు. వాళ్ళు చూసి ఆశ్చర్యపడి ఆ బిడ్డలను తీసుకొని వచ్చి ముందు ట్రీట్మెంట్ ఇచ్చి ఆ కోలుకున్న తర్వాత అప్పుడు అడుగుతున్నారంట. మీడియా మొత్తం వెళ్ళింది అక్కడికి, ప్రపంచ మీడియా మొత్తం వెళ్ళింది. మీ తల్లి అక్కడ చచ్చిపోయి ఉంది కదా, ఇంకో మనిషి అక్కడ చచ్చిపోయినాడు కదా, నువ్వు ఎట్లా ధైర్యంగా ఈ బిడ్డలు నువ్వు కాపాడుకున్నావు, ఎట్లా ధైర్యంగా అడవిలో ఉన్నావు? కరెంట్ ఉండదు, మనిషి కనిపించడు, భయంకరమైన శబ్దాలు, రాత్రులైతే భయంకర క్రూరమృగాలు, ఇవన్నిటి మధ్యలో నువ్వు ఎలా చేసేవనంటే ఆ అమ్మాయి చెప్పిందండి, పదమూడేళ్ళ అమ్మాయి, ఎట్లాగైనా సరే ఈ ముగ్గురు బిడ్డలు నేను కాపాడాలనుకున్నాను, అయితే ఏదో ఒక ఏదో ఒక రోజు వస్తుంది, నేను అప్పుడు దాకా బ్రతకాలి అని నేను బ్రతికించుకోవాలని ధైర్యం తెచ్చుకున్నా. అందుకే నా బిడ్డలకి ఉన్న బిస్కెట్లు పెట్టి, ఆ దొరికే పండ్లు పెట్టి, ఆ నీళ్లు తాపించి నేను వాళ్ళని జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను. ఇప్పుడు అది అడుగుతున్నా, మీలో ఎవరైనా ఒకరిని అడవిలో పెట్టేసి వస్తే ఎన్ని రోజులు ఉంటారు? ఏమ్మా, ఎన్ని రోజులు మనం అడవిలో ఉంటాం? ఒక గంట కరెంటు పోతే ఇంట్లో ఏమో నేను ఉండలేను అంటాం. మన ఇంట్లో ఒక గంట కరెంటు పోయిందనుకో ఇంట్లో, ఇంకా ఆ ఇంట్లో ఉండలేం, భయం మనకి. ఆ కీకరమైనటువంటి భయంకరమైనటువంటి అడవిలో పదమూడేళ్ళ అమ్మాయి ఒక పక్క తల్లి చచ్చిపోయింది, ఎంత బాధ ఉంటుంది. తల్లి చచ్చిపోయింది, ఎంత బాధ ఉంటుంది. మరొక పక్క బిడ్డలు, చిన్న బిడ్డలు. అసలు ఇప్పుడు ఒక బిడ్డని హ్యాండిల్ చేయాలంటే మీ తల్లిదండ్రులకి అల్లాడిపోతున్నారు. ముగ్గురు బిడ్డల్ని పదమూడేళ్ళ అమ్మాయి చూసుకోవాలంటే ఎంత కష్టం చూడండి ఒకసారి. కానీ అమ్మాయి ఒక నిర్ణయం తీసుకుందంట, ఎట్టాగైనా సరే వీళ్ళని ఏం చేయాలి, బ్రతికించాలి. ఏదో ఒక రోజు వస్తారు, అవకాశం ఏదో ఒక మార్గం వస్తుంది, ఆ వచ్చిందాకైనా మనం ఏం చేయాలి, బ్రతకాలి కదా అని చెప్పి ఆ అమ్మాయి అక్కడున్న ఆకులు అమలు తింటూ, ఆ దొరికే పండ్లు పెడుతూ, అలా వెతుకపోయిన స్నాక్స్ కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ, ఆ నీళ్ళే తాపించుకుంటూ నలభై రోజులు పైగా బతికించింది. అది ఎంత రిస్క్ అంటే సామాన్య విషయం కాదు. ఒక పక్క భయంకర నుండి క్రూరమైన జంతువులు, భయంకర నుండి అరణ్యం, ఆరైపోతే ఇంకేం కనపడదు, భయంకరమైన సౌండ్లు, భయం కట్టిక సేగటి. అయితే ఆ అమ్మాయి ధైర్యానికి ప్రపంచమంతా ఆ అమ్మాయిని ఏమన్నదని తెలుసా? రియల్ హీరోయిన్ అంటే ఈ అమ్మాయి అనిందంట. హల్లెలూయా. రియల్గా హీరోయిన్ అంటే ఈ అమ్మాయి అనిందంట. ఒక సినిమా కూడా తీయాలని చూస్తారంట ఆ అమ్మాయి స్టోరీ మీద. ఎవరి మీద? ఆ పాప ఎట్లా ఉండిందని చెప్పి. ఇప్పుడు మన జీవితంలో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. అప్పుడు దానికి ఏమంటాం మనం? చచ్చిపోతాను. ఒక అమ్మాయి ఒళ్ళు కాల్చుకొని పెద్ద హాస్పిటల్లో ఉంది. నేను మేము ప్రార్థన చేయడానికి పోయాం నెల్లూరులో. ఎందుకమ్మా స నువ్వు ఆ పని చేసుకున్నావంటే, మా ఆయన రెండు రోజులు నాతో మాట్లాడలేదు అందుకని కాల్ చేసుకుని అంటుంది. కాల్ చేసుకుని చచ్చిపోతే ఆయనకి ఏమన్నా నష్టమా? ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోడా? ఏం పని చేస్తున్నా పిచ్చి తల్లి నువ్వంటే, నేను ఏదో చేసేసానన్నా అంటుంది ఆమె. అంటే దాన్ని చచ్చిపోతారా? దేనికి?
సరే రెండు రోజులు మాట్లాడలేదు, సరే వారం కూడా మాట్లాడలేదు అనుకుందాం, చచ్చిపోతారా? ఇంకొంతమంది పక్కన తిట్టింది, నేను బతకను, తిడితే నువ్వు చచ్చిపోవాలా, నాకు అప్పులు వచ్చేసినాయి, నేను బతకను. ఈరోజు చాలామంది ఏం చేస్తారు తెలుసా? ఈ మధ్య ఒక ఆయన ఆఫీసరు బిడ్డలను కాల్చేసి గనితో ఆయన కాల్చేసుకున్నాడు, అప్పులు అయిపోయాడంట. అంటే అప్పులు అయిపోతే చచ్చిపోవాలా? ఇక మార్గం ఏం లేదా? దేవుడు ఏదో ఒక దారి చూపించడా? అంటే మనిషికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు దీన్ని ఎట్లయినా మనం నిలబడి సాధించుకోవాలనుకోవటంలా ఏం చేస్తున్నాడు? చచ్చిపోదాము. చచ్చిపోతే పరిష్కారం అయిపోతుందా సమస్య? ఇప్పుడు ఆ అమ్మాయి, మా అమ్మ చచ్చిపోయింది, ఇక నా వల్ల కాదు, ఇలా చూసుకోలేను, నేను చచ్చిపోతాను అనుకుంటే ఏది పరిస్థితి? ఇప్పుడు అరణ్యంలో ఎవరు వస్తారండి? ఇప్పుడు ఇల్లు పక్కనైతే ఆయమ్మ ఈ అమ్మ వచ్చి ఇదిగో ఓదార్చి సహాయం చేసి ఆ నీళ్ళు పాలు ఇస్తారు. అరణ్యంలో ఎవరు వస్తారు? ఎవరు ఇస్తారు మన సహాయం? అయినప్పటికీ కూడా ఆ అమ్మాయి ధైర్యం చూడండి, ఎంత రిస్క్ చేస్తుంది చూడండి. ఆ కూర మృగాల మధ్యలోనే అక్కడే కాపురం ఉంటుంది, అక్కడే ఆ జంతువుల అరుపులు వినిపిస్తున్నాయి రోజు, వాటి మధ్యలో అక్కడే ఉంది. ఎంత ధైర్యం చూడండి ఒకసారి. ఈరోజు ఆ బిడ్డని ప్రపంచం అంతా కొనియాడారు. ఎందుకు తెలుసా? ఎవరు చేయలేరు ఆ వయసులో ఆ పని. మనకు ముప్పై ఏళ్ళు వచ్చినా కూడా ఇంట్లో ఒకటే ఉండమంటే నేను నాకు భయం అంటాం మనం. అదే పదమూడేళ్ళ వయసుకే ఆ బిడ్డ ఆ ధైర్యం మామూలు ధైర్యం కదా అది. అప్పుడప్పుడు అంటుంటారు వాడి గుండె ఏం గుండిరా అని. మనం ఆ అమ్మాయిని అనాల, అది గుండి కాదు, అది దావీదుని అన్నారు ఆ రోజుల్లో, సింహపు గుండి లాంటి వాడని. హల్లెలూయా. ఏం గుండి అంట? సింహపు గుండిరా అన్నాడు దావీదుని. ఆ అమ్మాయిది కూడా సింహపు గుండె, సింహాల మధ్యలో తిరిగింది. ఎక్కడ వాళ్ళని బయటికి రానియకుండా ముగ్గురు బిడ్డల్ని వాళ్ళని చెట్టు లోపల పెట్టి ఈ అమ్మాయి బయటకు వచ్చి అవన్నీ ఆకులు అగలు ఎత్తుకోపోయి వాళ్ళకి పెడతా అన్ని ఎన్ని వచ్చే కూరమర్గాలను తప్పించుకొని చూసుకొని నలభై రోజులు బతికిందంటే అది సామాన్య విషయమో కాదు. కాకపోతే ఈరోజు మనకు అంత పెద్ద సమస్యలు ఏమి రాకపోవచ్చు, కానీ చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. కొన్ని వ్యాధి బాధలు, కొన్ని ఆర్థిక ఇబ్బందులు, కొన్ని కొన్ని ఆటుపోట్లు, కొన్ని శ్రమలు వస్తుంటాయి. వస్తున్నంత మాత్రాన చనిపోవాలా, పారిపోవాలా, దిగులు పడిపోవాలా? ఏం చేయాలి? మన దేవుడు ఉన్నాడు మనకి. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభు ఉన్నాడు, ఆయన వైపు చూడాలా.